Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ ఇచ్చున్నాం మనం. ఆ టైటిల్ చూసినట్లయితే బాలయ్య అసెంబ్లీకి తాగొచ్చాడు, మరి అలాంటి బాలయ్యకు నువ్వు ఎలా ఫ్లెక్సీలు కట్టావు జగనన్న అని చెప్పేసి నేను ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ టాపిక్ గురించే మనం అనాలిసిస్లో చెప్పుకోబోతా ఉన్నాం. ఏదైతే చాలా సుదీర్ఘ విరామం తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ రూపంలో మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశాడు. దానిలో భాగంగానే ఆయన ఏఐ డేటా సెంటర్ గురించి గూగుల్లో దానికి ఏదైతే దానికి అసలు తానే బీజం వేశాను, చంద్రబాబు నాయుడు నన్ను కాపీ కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అంటూ కూడా ఆయన విమర్శ చేయడం జరిగింది. సో అదేవిధంగా కొన్ని ఆణిముత్యాలు కూడా దొరికినాయి ఆయన ప్రెస్ మీట్లో. ఏదైతే బ్రెయిన్కి డేటాను తీసుకొచ్చి అటాచ్ చేస్తే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నట్టుగా ఆయన చెప్పింది. ఆయన ప్రెస్ మీట్ మొత్తం ఎటో పోయింది, ఇదే వైరల్ అవుతూ ఉంది. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు కాపీ మాస్టర్ అని చెప్పేసి తన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దగ్గర నుంచి తన తండ్రి వైఎస్ దగ్గర నుంచి కేసీఆర్ దాకా అందరూ ఐటీని డెవలప్ చేశారు, ఒక్క చంద్రబాబు నాయుడు తప్ప నా దాకా అందరూ డెవలప్ చేస్తానే వచ్చామంటూ కూడా మాట్లాడారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఎప్పుడు లేని విధంగా బాలకృష్ణను టార్గెట్ చేసే విధంగా కొన్ని కమెంట్స్ చేశారు ఆయన. కొంతమంది అక్కడ కూర్చున్న విలేకరులు బాలకృష్ణ కామెంట్స్, మొన్న అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ చేసిన కామెంట్స్ గురించి కొంతమంది అడుగున్నారనమాట. అడిగే క్రమంలో జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా బాలకృష్ణను టార్గెట్ చేశారు. అది కూడా ఒకే ఒక డైలాగ్తో. బాలకృష్ణ సందర్భ శుద్ధి లేకుండా తాగే అసెంబ్లీకి వచ్చారు, అలా తాగే అసెంబ్లీకి వచ్చి ఏదేదో సంబంధం లేకుండా మాట్లాడారు. అలా అట్లాంటి అతన్ని మాట్లాడడానికి అలౌ చేసిన స్పీకర్కి బుద్ధి ఉండాలి అని చెప్పేసి పనిలో పనిగా రఘురామకృష్ణరాజును కూడా టార్గెట్ చేశారు. ఆ రోజు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామే చైర్లో ఉన్నారు, అయ్యన్న పాత్రుడు లేరు. ఆయన మాట్లాడేటప్పుడు బాలకృష్ణ మాట్లాడతానంటే దానికి అనుమతి ఇచ్చింది కూడా రఘురామకృష్ణరాజే. Then Balakrishna మాట్లాడారు. దాని గురించి ఆల్మోస్ట్ బాలకృష్ణ మాట్లాడినప్పుడు ఆయన ఇక్కడే ఉన్నారు, హైదరాబాద్ తాడేపల్లిలోనే ఉన్నారు, అమరావతిలోనే ఉన్నారు, సో అందుబాటులోనే ఉన్నారు ఇంత రచ్చ అవుతున్నప్పుడు కూడా బాలకృష్ణ కమెంట్స్ మీద. అయినా జగన్మోహన్ రెడ్డి దాని మీద ఆల్మోస్ట్ 1 మంత్గా వస్తూ ఉంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా ఏమీ మాట్లాడే ప్రయత్నం చేయలేదు, దాన్ని ఖండిస్తూ కూడా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే బాలకృష్ణ నిజంగానే సైకోగాడు అన్నాడు ఆ రోజు. ఎందుకంటే ఆయన అంతకన్నా ముందు ఏం జరిగిందో మనకు తెలుసు. బాలకృష్ణ కంటే ముందు కూడా కామినేని శ్రీనివాస్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు చిరంజీవి లాంటి వాళ్ళు గట్టిగా అడిగితే కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సో అందుకే చిరంజీవి లాంటి వాళ్ళు వెళ్ళి ఆయనతో మాట్లాడగలిగారు అని చెప్పి ఆయన మొత్తానికైతే చిరంజీవిని కొంత ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం జరిగింది. దాని మీద చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు బాలకృష్ణ. చిరంజీవితో సహా ఎవరు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని గట్టిగా అడగలేదు, అందరూ భయపడ్డారు, నేను మాత్రమే అతను పిలిచినా కూడా మీటింగ్కి వెళ్ళలేదు అని చెప్పి చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పనిలో పనిగా పక్కనే ఉన్న కందుల దుర్గేష్ కూడా జనసేన నుంచి ఆయన ఎమ్మెల్యే మంత్రి అయ్యారు. ఆయన కూడా ఎఫ్డీసీ ఈవెంట్ లిస్ట్లో తన 9వ పేరులో పెడతారని చెప్పి ఆయన కూడా క్లాస్ పీకే ప్రయత్నం చేశారు. ఇటు కామినేనికి క్లాస్ పీకారు. అదేవిధంగా ఇండైరెక్ట్గా చిరంజీవిని కూడా ఆయన తిట్టినట్టు అయింది. ఇక ఈ క్రమంలోనే చిరంజీవి వెంటనే తన పిఆర్ టీంతో ఒక వైల్డ్ రియాక్షన్ ఇచ్చారు, ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు, నన్నేమీ అవమానించలేదని చెప్పి బాలకృష్ణ కొంచెం చురకలు అంటించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, నేను వెళ్ళి అడగబట్టే జగన్మోహన్ రెడ్డి నీ వీరసింహారెడ్డి లాంటి సినిమాలకు కూడా ఎగ్జామ్షన్ వచ్చింది అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. సో అప్పుడు దాకా పవన్ కళ్యాణ్ చాలాసార్లు తన అన్నను అవమానించాడు జగన్ అని ఎన్నికలకు ముందు మాట్లాడారు. అప్పుడెప్పుడు ఖండించని చిరంజీవి బాలకృష్ణ మాట్లాడితే అది రాంగ్ పోర్ట్రైట్ అవుతుందని చెప్పి దాన్ని ఖండించడం జరిగింది. సో ఇక వైఎస్ఆర్సీపీ మొత్తం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. అసెంబ్లీ వేదికగా నీ అన్నను అవమానిస్తే నువ్వెందుకు దానికి కౌంటర్ ఇవ్వట్లేదు బాలకృష్ణకు అని చెప్పి ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి అవమానించాడు అని ప్రచారం జరిగిన దానికి అటు చిరంజీవి కూడా కౌంటర్ ఇచ్చినట్లయింది కాబట్టి ఆయన ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం జరిగింది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. ఈ న్యూసెన్స్ అంతా అటు తిరిగి ఇటు తిరిగి చిరంజీవి అభిమానులు రోడ్డెక్కే ప్రయత్నం జరిగింది. బాలకృష్ణని పార్టీ ఏదైతే క్షమాపణ చెప్పాలని కూడా వాళ్ళు కోరారు. ఈ క్రమంలోనే ఇక ఇది చాలా ఫ్లేర్ అవుతా ఉన్న క్రమంలో చంద్రబాబు నాయుడు స్వయంగా పవన్ కళ్యాణ్ కలిశారు. దీన్ని కొంచెం కూల్ డౌన్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. అంతేకాదు అటు చిరంజీవికి కూడా ఫోన్ చేసి మాట్లాడారని ఒక చర్చ జరిగింది. ఇక చిరంజీవి అభిమానులు కూడా చిరంజీవి కొంత వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేశారు. మొత్తం అయితే అందరూ సబ్సైడ్ అయింది. వైఎస్ఆర్సీపీ ఈ ఇష్యూ కేంద్రంగా దీని కోడిగుడ్డు మీద ఈకలు పీకే విధంగా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నప్పటికీ అది జరగలేదు. వాళ్ళు ఆశించిన ఫలితం అయితే ఈ ఇష్యూతో దక్కలేదు. అంతేకాదు దీని తర్వాత అటు బాలకృష్ణ అదేవిధంగా ఇటు కామినేని ఇద్దరూ కూడా స్వయంగా స్పీకర్ని కోరారు. అసెంబ్లీలో జరిగిన ప్రొసీడింగ్స్ని రికార్డుల నుంచి తొలగించండి అని వాళ్ళు కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు వాటిని రికార్డుల నుంచి తొలగించారు. So that's it. ఆ తర్వాత ఈ ఇష్యూని ఏదైతే బాలకృష్ణని రెచ్చగొట్టే ప్రయత్నం వాళ్ళ ఫ్యాన్స్ చేశారన్న చర్చ వచ్చింది. అటు బాలకృష్ణ మీద కొన్ని టీడీపీ మీడియా సంస్థలు కొంత ఎలిగేషన్ చేయడానికి కూడా కొంతమంది తప్పుపట్టారు. ఇంత జరుగుతున్నా ఎక్కడ పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ ఈ ఇష్యూ మీద మాట్లాడలేదు. వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రమే పదే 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 దీన్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. కానీ అది ఎక్కడ కూడా వాళ్ళు అనుకున్న ఆ స్థాయిలో రీచ్ కాలేదు, అంత వైరల్ కూడా కాలేదు, అంత అదే I mean అంత నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడలేదు కూటమి ప్రభుత్వం మీద కానీ బాలకృష్ణ మీద కానీ. అయితే ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత జగన్కి ఆ ప్రశ్న ఎదురైంది. ఎదురయ్యే క్రమంలో జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణని అసెంబ్లీకి తాగొచ్చావా అంటూ కూడా మాట్లాడారు. వాళ్ళ పార్టీ నేతలు కూడా కొంతమంది మాట్లాడారు, పొద్దుటూరు శివప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు. ఆయనకి మరి పార్టీ అధినేతగా ఉన్న జగన్కి తేడా లేకుండా బాలకృష్ణని తాగొచ్చావా అంటూ మాట్లాడడం జరిగింది. తన్ని సైకో అని ఒక వర్డ్ వాడినందుకు జగన్మోహన్ రెడ్డికి అంత చిరాకు వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డిని కూడా ఇవాళ కొన్ని క్వశ్చన్లు అడగాలి. ఎందుకంటే మరి ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు సతీమణిని పట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు. లోకేష్ పుట్టుకను అవమానించే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న చీప్ లిక్కర్ తాగేసే వచ్చారా అసెంబ్లీకి? ఇదే కొడాలి నాని పచ్చి బూతులు మాట్లాడారు అసెంబ్లీ వేదికగా. ఇదే రోజా అంతకన్నా పచ్చి బూతులు మాట్లాడారు. అంతేకాదు ఇక వంశీ లాంటి వాళ్ళైతే ఇంకా దారుణంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడిని. అంటే వీళ్ళంతా కూడా తాగొచ్చి వీళ్ళంతా మందేసి మాట్లాడినట్ట అప్పుడు ఆ హయాంలో. ఇక బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళైతే పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా వదిలిపెట్టలా.
అంతేకాదు వర్రా లాంటి వాళ్ళైతే బ్రాహ్మణి దగ్గర నుంచి పురంధేశ్వరి దాకా అందరినీ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి చెల్లెలు స్వయంగా షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది ఆయనకి ఎదురు తిరిగినందుకు. ఆమె పసుపు చీరలు కట్టుకొని చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది చేస్తుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా అసాసినేట్ చేశారు ఆమె. మరి ఇంత జరిగితే వీళ్ళందరూ కూడా ఆ రోజు మందేసి తాగేసి మాట్లాడినట్ట? సరే, ఇదంతా పక్కన పెడదాం. దీనికి ఎలాగూ జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఎవరు క్వశ్చన్ అడగరు, జగన్మోహన్ రెడ్డి దానికి సమాధానం చెప్పరు. సో అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందనేది చాలామందికి అర్థం కాల. ఎప్పుడు కూడా బాలకృష్ణని విమర్శించే విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్తగా ఉంటారు. మ్యాక్సిమం ఇప్పుడు దాకా బాలకృష్ణ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన సందర్భాలే లేవు. బాలకృష్ణ ఇంతకంటే అగ్రెసివ్గా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గురించి చాలాసార్లు. తన బావ కన్నీళ్ళు పెట్టుకున్న సమయంలో కావచ్చు, తన చెల్లిని అవమానించిన సమయంలో కావచ్చు, ఎన్నోసార్లు బాలకృష్ణ చాలా అగ్రెసివ్గా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి మీద. అయినా సరే హిందూపూర్లో ప్రచారంలో కావచ్చు, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత వైల్డ్గా రియాక్ట్ అవ్వాల. దానికి కారణం ఏంటంటే ఆయన పూర్తిగా రాజకీయాల్లోకి రాకముందు బాలకృష్ణకి జగన్మోహన్ రెడ్డి వీరాభిమానం చెప్తూ ఉంటారు. ఎందుకంటే బాలకృష్ణ తీసిన ఒక సమరసింహారెడ్డి దగ్గర నుంచి ఒక లక్ష్మీ నరసింహ అన్ని పోలీస్ బ్యాక్గ్రౌండ్ సినిమా, ఎక్కువగా పోలీస్ బ్యాక్గ్రౌండ్ అంతా రాయలసీమ బ్యాక్గ్రౌండ్ సినిమాలే. మొన్న మొన్నటి వీరసింహారెడ్డి దాకా అవన్నీ బ్లాక్ బస్టర్ హిట్స్గా నిలిచాయి. బాలకృష్ణ రాయలసీమ బ్యాక్డ్రాప్లో తీసిన సినిమాలన్నీ హిట్ అవడమే కాదు, రాయలసీమ వెనుకబాటుతనాన్ని కూడా ఆయన బాలకృష్ణ తన సినిమాల్లో చూపించే ప్రయత్నం చేసేవాళ్ళు. సో అందుకే రాయలసీమ వ్యాప్తంగా ఆయనకు ఆ స్థాయిలో అభిమానులు ఉన్నారు, ఆ స్థాయిలో ఫ్యాన్ బేస్ ఉంది బాలకృష్ణకు. వీరసింహారెడ్డి షూటింగ్ కర్నూలులో జరిగితే అసలు షూటింగ్ను కూడా జరగనీయకుండా అక్కడ అభిమానులు ఆయన ఆకాశానికి ఎత్తేశారు. అలా బాలకృష్ణ అభిమాన సంఘంలో ఒక అభిమాన సంఘాన్ని పులివెందుల వేదికగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి రన్ చేసేవాళ్ళు. బాలకృష్ణ సినిమా ఏదొచ్చినా జగన్మోహన్ రెడ్డి ఫోటోతో సహా ఆయనకి ఫ్లెక్సీలు పెట్టేవాళ్ళు. అలా జగన్మోహన్ రెడ్డికి బాలకృష్ణకు జగన్మోహన్ రెడ్డి ఒక వీరాభిమానిగా ఉండేవాళ్ళు. అందుకే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రత్యక్షంగా బాలకృష్ణని అసెంబ్లీలో ఫేస్ చేసే ప్రయత్నం చేశారు. పర్టికులర్లీ 14లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడే బాలకృష్ణ కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావడం జరిగింది. అంతకంటే ముందు జగన్ ఎంపీగా పనిచేశారు. బట్ 14లోనే ఫస్ట్ టైం ఇద్దరు కూడా ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అది కూడా రాయలసీమ నుంచి, ఒకరు పులివెందుల నుంచి, ఒకరు హిందూపూర్ నుంచి. బాలకృష్ణ మీద ఏదైతే ఆయన ఓపెన్గా సినిమా ఫంక్షన్లో మాట్లాడిన మాటల విషయంలో అమ్మాయిల గురించి కొంత వైరల్ అయినా జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలు ఆఫ్ the record లేకపోతే ప్రెస్ మీట్లోనూ దాన్ని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా బాలకృష్ణని ఒక మాట అనకుండా జాగ్రత్త పడతా ఉండేవాళ్ళు. ఫేస్ టు ఫేస్ ఎదురైన సందర్భాల్లో, నవ్వుకున్న సందర్భాలు ఏమైనా ఒకటి అరా ఉన్నాయేమో కానీ ఎప్పుడూ కూడా బాలకృష్ణని టార్గెట్ చేసే ప్రయత్నం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలాసార్లు బాలకృష్ణ మీడియాతో మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డిని సైకో అని ఎన్నోసార్లు అన్నారు. కానీ ఎక్కడా కూడా బాలకృష్ణని వ్యక్తిగతంగా ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి ఒక్క డైలాగ్ కూడా మాట్లాడలేదు. అటు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని కూడా టార్గెట్ చేసేవాళ్ళు, పవన్ కళ్యాణ్ సినిమాల్ని అందరినీ టార్గెట్ చేసేవాళ్ళు, లోకేష్ని, చంద్రబాబు నాయుడిని పదే పదే వ్యక్తిగతంగా టార్గెట్ చేసేవాళ్ళు. కానీ బాలకృష్ణని మాత్రం ఎక్కడా ఒక్క మాట అనకుండా కూడా జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఒకప్పుడు బాలకృష్ణ అభిమాని కావడం అని ఆయన సన్నిహితులు కూడా అందరూ చెప్తుంటారు, అందులో వాస్తవం కూడా ఉంది. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ఈరోజు కొంత వైల్డ్ రియాక్షన్ ఇచ్చున్నారు బాలకృష్ణ గురించి. అంటే తాను కదలకుండా సైలెంట్గా ఉండుంటే బాలకృష్ణ తనని సైకోగాడు అని వర్ణించింది నిజమే అవుతుందని భయపడ్డారు. బాలకృష్ణ ఫ్యాన్స్ దాన్ని చాలా సీరియస్గా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. దీనివల్ల జగన్ బాధపడ్డారో కానీ ఫస్ట్ టైం ఆయన బాలకృష్ణని ఖండించే ప్రయత్నం చేశారు. దట్టు తాగా అసెంబ్లీకి వస్తాడా అంటూ కూడా మాట్లాడడం జరిగింది. మొత్తానికి తన అభిమానైన హార్డ్ కోర్ అభిమానైన జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో బాలకృష్ణ ఎలా కౌంటర్ ఇవ్వబోతున్నాడు అనేది మాత్రం ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఈ అంశం మీద అయితే చాలా చర్చ జరుగుతూ ఉంది. Let's see Balayya response ఎలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి కామెంట్స్కి సంబంధించి అనేది మనం చూడాలి. పనిలో పనిగా స్పీకర్కి కూడా బుద్ధి లేదా అన్నారు. అంటే స్పీకర్ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.